తెలంగాణలో ప్రజాప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక సంక్షేమ కార్యక్రమాలని పేదలకు చేరువ చేస్తున్నది. మరి అందులో భాగంగా గతంలో ఎన్నడూ లేని విధంగా, గతంలో ఏదన్నా ఒక ప్రభుత్వ పథకం పేదోనికి చేరాలంటే ముందు కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఫామ్ హౌజ్ల నుంచి ఉత్తర్వులు వెలువడేవి. ఏదన్నా ఒక సంక్షేమ పథకం ఉంటే నిజమైన అర్హునికి, నిజమైన పేదకు అది వచ్చేది కాదు. ఏదైనా ఒక సంక్షేమ పథకం కావాలంటే వాడు పార్టీ మారాలి, వేరే వేరే పార్టీ వాడు అయితే, లేదా కల్వకుంట్ల చిన్న దొర కావచ్చు, ఇంకోనికి కావచ్చు, ఇంకోనికి కావచ్చు, బీఆర్ఎస్ నాయకులకు సంబంధించినటువంటి వాళ్లకు ముడుపులు, మూల్యలు, మూటాలు కట్టుకొని పోయి వాళ్ళ ఫామ్ హౌస్ వేస్తే అప్పుడు ఏదన్నా ఒక డబుల్ బెడ్రూమ్ కావాలన్నా ఒక్కొక్క డబుల్ బెడ్రూమ్కు 2-3 లక్షల నుంచి 5 లక్షల వరకు కూడా ఈ దొంగలు గతంలో లంచాలు మెక్కిండ్రు పందికొక్కుల్లాక. అదేవిధంగా తీసుకుంటే వాడు ఏం చేసినా దళిత బంధు వెనక కమిషనే, బీసీ బంద్ వస్తే కమిషనే, ఎస్టీ బంద్ వస్తే కమిషనే, ఏ ఒక్క పథకం వచ్చినా ఈ దొంగలు పందికొక్కుల్లాగా దున్నపోతుల్లాగా కమిషన్లు దండుకొని సిగ్గుశరం లేకుండా మళ్ళీ ఈరోజు ప్రజాప్రభుత్వం ఎటువంటి పైరవీలకు తావు లేకుండా ప్రతి పేదోని గుర్తించి గ్రామ సభలు ఏర్పాటు చేసి ప్రజల వద్దకు పాలన అన్నట్లు గ్రామాల్లోకి అధికారులు వచ్చి రేషన్ కార్డు కావాలన్నా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కావాలన్నా, ఎవరికన్నా ఇందిరమ్మ ఇల్లు కావాలన్నా, అదేవిధంగా ప్రజాప్రభుత్వం ఇచ్చేటటువంటి రైతు భరోసా పథకం, ఈ 4 పథకాలకు సంబంధించినటువంటి వాటిలో ఈ నెల 21 నుంచి 26 వరకు అభ్యర్థుల నుంచి దరఖాస్తులు అధికారులు మన గ్రామాలకు వచ్చి వాళ్ళు దరఖాస్తులు తీసుకుంటున్నారు. దరఖాస్తులు తీసుకోవడంతో పాటు ఇంకా లిస్టులో ఇంకెవరన్నా మిస్ అయితే వాళ్ళు కూడా మార్పులు చేర్పులకు అవకాశం ఇవ్వండి, నిజమైన అర్హుల్ని గుర్తించండి. పేదలకు ముందు ప్రాధాన్యత కింద గూడు లేని వారికి ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, ఈ రకంగా నిజమైన అర్హులకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కావచ్చు, వ్యవసాయం మాత్రమే చేసే భూములకు రైతు భరోసా కావచ్చు, రేషన్ కార్డు లేని వాళ్ళకు రేషన్ కార్డులు కావచ్చు, ఇట్లా ప్రతి 4 పథకాలకు సంబంధించి ప్రతి దాంట్లో ఎటువంటి పైరవీలకు తావు లేకుండా గ్రామ సభలు నిర్వహించి ప్రజలందరి సమక్షంలో పార్టీలకు అతీతంగా ఎవడు అర్హుడు, ఎవడు పేదోడు ఉంటే వానికి గుర్తించండి. ఇంకేమైనా మార్పు చేర్పులు, ఇంకెవరికైనా కొత్త వాళ్ళకు లిస్టులో రాని వాళ్ళకు ఉంటే కూడా మేము అవకాశం కల్పిస్తాం. ఇది నిరంతర ప్రక్రియ అని చెప్తే ఈ దొంగలు వచ్చిండ్రు ఒకసారి. కాంగ్రెస్ పార్టీ ఈ రకం కాదు కాదు కాదు, కాంగ్రెస్ పార్టీ ఈ రకంగా పథకాలన్నీ ఇచ్చుకుంటూ పోతే రేపు మమ్మల్ని ఎవడు దేకుతాడు, మా కోట్లు ఎవడేస్తాడు, మాకు రేపు సర్పంచ్లలో ఒక సీటు కూడా గుండు సున్నా వస్తే ఎట్లా? మొన్న పోయిన ఎంపీ ఎలక్షన్లోనే మాకు గుండు సున్నా పెట్టిండ్రు ప్రజలు. మళ్ళీ రాబోయే సర్పంచ్, ఎంపీటీసీ, జడ్పీటీసీలలో కూడా మళ్ళీ మాకు ఒక పెద్ద బొక్క పెడితే మా పార్టీ పరిస్థితి ఏందని ఈ రామానికి కావచ్చు, హరీష్ రావు కావచ్చు, ఇంకోనికి ఇంకోనికి అంతా భూములు పట్టుకున్నది. భూములు పట్టుకొని వచ్చి అధికారులు మన ఇంటికాడికి వస్తే వాళ్ళ మీద తిరగబాటు చేస్తున్నారు ఈ సన్నాసులు.
ఏం అవసరం ఉంది అట్లా? గతంలో మీరు అంత దొంగ పనులు లంగ పనులు చేసి మీరు చేసినటువంటి ఘనకార్యాలు మీ సక్కదనం ఒకసారి చెప్పుకుంటే తెలంగాణ ప్రజలు చెప్పు తీసుకొని కొడతారు మిమ్మల్ని. గుట్టలకు చెట్లకు పుట్టలకు చూడండి ఒకసారి, అందరు లెక్కలు తేలుస్తామంట. ఆ భూమిలో పెట్రోల్ బంక్ ఉంది, అయినా దానికి రైతు బంధు ఇచ్చారు. ఫంక్షన్ హాల్ ఉన్న భూమికి రైతు బంధు అందింది. కొండలు గుట్టలు చెరువులు లేఅవుట్లు ఇలా సాగుతో సంబంధం లేని భూములెన్నింటికో గత బీఆర్ఎస్ సర్కార్ హయాంలో రైతు బంధు అందిన తీరు అధికారుల సర్వేలో బయటపడుతుందట. ఈ నెల 17 దాకా జరిగిన సర్వేలో అలాంటి భూములు 2 లక్షల ఎకరాల దాకా ఉన్నట్టు తేలింది. గ్రామ సభలు ముగిసిన తర్వాత మళ్ళీ సర్వే మొదలుపెట్టి భూములన్నింటినీ పక్కగా వెలికి తీస్తామని అధికారులు హెచ్చరించారు. గతంలో చెట్లు పుట్టలు గుట్టలు పెట్రోల్ బంకులు లేఅవుట్లు సినిమా హాళ్ళు ఫంక్షన్ హాళ్ళు మల్లారెడ్డి గారి కాలేజీలకు పల్లా రాజేశ్వరరెడ్డి కాలేజీలకు ఈ రకంగా చెప్పుకుంటా పోతే పనికిరాని భూములకు వందల వేల ఎకరాలకు వాళ్ళు గతంలో రైతు బంధు పథకాన్ని అమలు చేసిండ్రు. కాంగ్రెస్ పార్టీ వచ్చినాక వాటికి ఇయ్యం, మల్లారెడ్డికి ఏం అవసరం ఉంది, కేసీఆర్ ఫామ్ హౌస్కి ఇయ్యం, కేటీఆర్ ఫామ్ హౌస్కి ఇయ్యం, హరీష్ రావు ఫామ్ హౌస్కి ఇయ్యం, నిజంగా ఎవడైతే రైతు ఉంటాడో ఎవడైతే వ్యవసాయం చేస్తుంటాడో వానికి మాత్రం ఇస్తామని చెప్పి ప్రభుత్వం తీసుకొస్తే దీని మీద కూడా పెద్ద పెద్ద మోతెపాలు చేస్తున్నారు. ఇలా దొంగతనము, ఇలా లంగతనాలు, వీళ్ళు గతంలో చేసిన ఇలా చక్కదనం అంతా బయట పడితే తెలంగాణ ప్రజలు ముఖం మీద ఉమ్మిస్తే కింది వరకు గారుతుందని ఇలా భయం. చూడండి, రంగారెడ్డి జిల్లా కర్దనూరులో రైతు బంధు అందిన పెట్రోల్ బంక్ అంట. ఏ గాడిది కొడుకన్నా పెట్రోల్ బంకుకు రైతు బంధు వేస్తాడండి? పెట్రోల్ బంకు ఆల్రెడీ నాలా కన్వర్షన్ కింద చేస్తేనే దానికి పర్మిషన్ ఇవ్వాలి. ఏ రకం ఇట్లా చూస్తూ పోతే కొన్ని దాదాపు 3 లక్షల ఎకరాలకి ఇట్లా దొంగలకు అందజేసిండ్రంట. వీళ్ళు మొత్తము గత 10 సంవత్సరాలల్లా ఒక 80,000 కోట్ల రూపాయలని రైతు బంధు రూపంలో రైతులకు చెల్లించినామని వీళ్ళు చెప్తే అందులో దాదాపు 25,000 కోట్ల రూపాయలు ఇటువంటి దొంగల జేబులోకి వెళ్ళిందంట. పెట్రోల్ బంకులు, లేఅవుట్లు, వెంచర్లు, outer ring road, regional ring రోడ్లు కావచ్చు, ఇట్లా పనికిరాని భూమికే దాదాపు 25,000 కోట్ల ప్రజాధనం వృధా అయిందంటే అర్థం చేసుకోవచ్చు ఏ రకంగా చేసిండ్రు, వీళ్ళ చక్కదనం ఎట్లుందని. రైతు భరోసాకు అర్థం కాని భూములు, అర్హం కాని భూములు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 2 లక్షల ఎకరాలు, ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలోనే 76,000 ఎకరాలు, నల్గొండ జిల్లాలో 20,277 ఎకరాలు, సంగారెడ్డి జిల్లాలో 15,314 ఎకరాలు, మేడ్చల్లో 14,300 ఎకరాలు కట్. గ్రామ సభల నేపథ్యంలో సర్వే వాయిదా పూర్తి అయితే పెరగనున్న అర్హం కాని భూములంట. ఈ దొంగలు కూడా ఈ సర్వేని ఎందుకు అడ్డుకుంటున్నారంటే, ఒకవేళ సర్వే చేస్తే మేము చేసిన లంగ పని, మేము చేసిన దొంగ పని, మేము ఇచ్చిన చట్టాలు పుట్టలు అన్నీ బయటపడతాయి. మేము ఏదైతే గతంలో పనికిరాని భూములకు ఇచ్చినామో అవన్నీ బయటికి కడతాయి. మా బండారం బయట పడుతుంది. మా బండారం బయట పడితే తెలంగాణ ప్రజలు మమ్మల్ని చీ కొడతారు, ముఖం మీద ఉంచుతారు, మా ఇలువ ఇజ్జత్ పోతుంది అని చెప్పి ఈ దొంగలు కవర్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ప్రజలారా, మీరు కూడా ఆలోచన చేయండి. ప్రభుత్వం అనేటటువంటిది మనందరం ట్యాక్సులు కడితే వస్తాయి. మనం కట్టేటటువంటి ట్యాక్సులు పేద బడుగు బలహీన వర్గాలకు చెందాలి. బలిసినోనికి అవసరం లేదు, మల్లారెడ్డికి అవసరం లేదు, కేసీఆర్ ఫామ్ హౌస్కి అవసరం లేదు. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎమ్మెల్యేలు, ఎంపీలు కావచ్చు, బిజినెస్ మ్యాన్లకు, పారిశ్రామికవేత్తలకు అవసరం లేదు. ఇది నిజమైన అర్హుడు, నిజమైన పేద, నిజమైన రైతు ఎవడైతే దున్నుతాడో వానికి మాత్రమే ఇస్తే బాగుంటుందని నా యొక్క అభిప్రాయం. దయచేసి దీని అందరికీ కూడా మీరు సహకరించాలి. ఎవరు ఎటువంటి అభ్యంతరాలు పెట్టుకోకండి, భయపడకండి. నిరంతర ప్రక్రియ ఇది. కాంగ్రెస్ పార్టీ తీసుకొస్తున్నటువంటి స్కీమ్లు నిరంతర ప్రక్రియ. ఎటువంటి పైరావులు లేకుండా, ఎవరికి ఒక రూపాయి లంచం ఇవ్వకుండా అధికారులు మీ దగ్గరికే వస్తారు. అవసరమైతే మీరు కూడా అధికారుల దగ్గరికి వెళ్ళండి, వాళ్ళు అందుబాటులో ఉంటారు. పథకాలన్నీ కాంగ్రెస్ పార్టీ పేదలకు అందిస్తుంది. గతంలో మనం కూడా చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ 2004 నుంచి 2014 వరకు అధికారంలో ఉండి ఆ రోజు ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రంలో ఇల్లు లేని ప్రతి ఒక్క నిరుపేదకు ఇందిరమ్మ ఇంటి పేరు మీద ఇల్లు కట్టుకోవడానికి ఆ రోజు ఆర్థిక సాయం చేసింది. ఈ దొంగలు 10 ఏళ్ళు ఉండి ఏం చేసిండ్రు? ఎన్ని ఇళ్ళు కట్టించిండ్రు? ఆ కట్టిన ఇళ్ళు కూడా నాసి రకం, శుద్ధ రాలుతున్నది. ఇదేందో కడివే నీళ్ళల్లో ఇంత వేసినట్లు మొత్తం ఇసుక దుమ్ము డస్ట్తో కట్టిర్రు. దాంట్లో సిమెంట్ సక్కా లేదు, స్టీల్ సక్కా లేదు. ఇట్లా పెచ్చులు ఊడిపోతున్నాయి గోడతో వీక్తే. దానికి మళ్ళీ కమిషన్లు లక్షల కోట్లు దండుకున్నారు ఈ దొంగలు. ఇది మిత్రులారా, సాగుకు అనువైనటువంటి భూములకు మాత్రమే కాంగ్రెస్ పార్టీ పథకాలను అందిస్తుంది. సాగు చేసే భూములకు మాత్రమే తీసుకుందాం. ఆ ప్రజాధనాన్ని వృధా చేయకుండా ఉండాలని మనం కూడా దానికి కాంగ్రెస్ పార్టీకి మనవంతు సాయం చేయాలని మరొకసారి మీ అందరినీ కోరుకుంటున్నా. చూస్తూనే ఉండండి SNTV. Right, నమస్తే.